హాయ్ అండి, ఏడడుగుల బంధం ఇరవై ఆరవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక సంతోష్ వచ్చి గుడిలో జరిగిన గొడవ మీకు తెలియదా అని అడుగుతాడు అనసూయని. తెలుసు, కానీ మహికి గతం గుర్తులేదని నా గట్టి నమ్మకం అని ఆలోచిస్తూ అంది. నిజంగానే గతం గుర్తు లేకపోతే మౌలి కోసం నాతో ఎందుకు గొడవ పడతాడు? సంతోష్ మాటలకి అనసూయ ఆలోచనలో పడింది. చెప్పండి ఆంటీ, మీకు ఇంకా అర్థం కాలేదా? మౌలి మీ ఆఫీసులోనే పనిచేస్తుంది, అది కూడా మహేంద్ర పియ్యేగా. ఇవన్నీ మీకు తెలియదనుకుంటాను, అందుకే చెప్పటానికి వచ్చాను అని అన్నాడు. అని చెప్పి వెనక్కి తిరిగి షాక్ అవ్వాడు ఎదురుగా ప్రియా. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? సూటిగా అడిగింది ప్రియా. ప్రియా మాటలకి అనసూయ షాక్గా చూసింది, ఎక్కడైతే ప్రియా వాళ్ళ మాటలు వినిందో ఏమోనని. అత్తయ్య, బావతో గొడవపడిన ఈ మనిషి ఎందుకు మన ఇంటికి వచ్చాడు? కోపంగా అడిగింది. ఓ, అంటే నా కోడలు నా మాటలు వినలేదన్నమాట అనుకుని అది సారీ చెప్పడానికి వచ్చాడు ప్రియా నవ్వుతూ అంది. అవునా, సారీ చెప్పాలంటే లోపలికి రావాలి కానీ గార్డెన్లో ఎందుకు సారీ చెప్పడం అంటూ అనుమానంగా చూసింది. నాకు టైం లేదండి, ఆఫీస్లో వర్క్ ఉంది, అందుకే లోపలికి రాలేదు, వస్తాను అనసూయ గారు అని సంతోష్ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళగానే అనసూయ కంగారుగా లోపలికి వెళ్తూ ఉంటే అత్తయ్య అని పిలిచింది. ఏంటి ప్రియా, మౌలి ఎవరు? నొసలు చిట్లించి అడుగుతుంది. అది తెలియదమ్మా, అయినా ఈ టైంలో ఎందుకు నువ్వు బయటికి రావడం, వాడు వచ్చే టైం అయింది కదా, పద లోపలికి అని అనగానే, ఏ అత్తయ్య, మౌలి ఎవరో మీకు తెలియదా? సంతోష్ మీరు మాట్లాడుకోవడం అన్నీ నేను విన్నాను, మీరు నిజం చెప్పండి, ఎవరు మౌలి అని అడుగుతుంది ప్రియా. తను మహిళెవరమ్మా అంది అనసూయ. ఆ మాటకి ప్రియా షాక్ అవ్వింది. అత్త, ఏంటి మీరనేది? నమ్మలేక అడిగింది. అవునమ్మా. అత్తయ్య ప్లీజ్, అసలు మీరు ఏదో నా దగ్గర దాస్తున్నారు, దయచేసి నిజం చెప్పండి అని ఎప్పుడూ లేని ప్రియా కోపంగా అరిచేసరికి అనసూయ ప్రియా చేతిని పట్టుకుని రూమ్కి తీసుకుని వచ్చి డోర్ వేసింది. ఎక్కడైతే వర్మ తన మాటలు వింటారో ఏమోనని. అత్తయ్య, నిజం చెప్పమంటే మీరేంటి ఇలా గదిలోకి తీసుకుని వచ్చారు? ఎందుకంటే ఇది బయట చెప్పుకునే విషయం కాదు కాబట్టి. ఒకప్పుడు మహేంద్ర మౌలి ఇద్దరు ప్రేమించుకున్నారు, కానీ నేను వద్దనేసరికి ఇద్దరు విడిపోయారు. కానీ ఇప్పుడు మాత్రం ఇద్దరు ఒకే ఆఫీస్లో ఉంటున్నారు. ఆ విషయమే చెప్తూ ఉన్నాడు సంతోష్. మహేంద్ర మళ్ళీ మౌలితో క్లోజ్గా ఉంటున్నాడు. నీ కోడల జీవితం ఏమవుతుందో తెలుసుకోరా మీరు అని నాకు ఆఫీస్ విషయాలు చెప్తున్నాడమ్మా. ఆ మౌలి మనం అనుకున్నంత మంచిదేం కాదు, పెద్ద మాయలాడి. మహేంద్రని తన వైపు తిప్పుకుంటుంది అంటే ఆలోచించు అని మౌలి కోసం తప్పుగా చెప్పింది. అంతా విన్న ప్రియ కళ్ళ నిండా నీళ్లతో చూసింది. అత్తయ్యా అని. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? తన పేరు మహీరా, ముద్దుగా తన్ని అందరూ మౌలి అని పిలుస్తారు. నీకు ముందు నుంచే చెప్తూనే ఉన్నాను మహిని దూరం పెట్టద్దని, కానీ నువ్వు నా మాట ఎక్కడ విన్నావు? వాడిని నువ్వు సొంతం చేసుకుని ఉంటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని సగం తప్పు నీలో కూడా ఉందన్నట్లు మాట్లాడింది అనసూయ.
ఇప్పుడైనా వాడిని నువ్వు జాగ్రత్తగా చూసుకోకపోతే ఇక నీ జీవితాన్ని నీ చేతులతో నువ్వే నాశనం చేసుకున్నట్లుంటుంది. ఆ మహీరా కారణంగా వాడు చావు అంచుల వరకు వెళ్ళాడు. కానీ అది అసలు వాడిని పట్టించుకోనేలేదు. అంత చెడ్డది ఆ మహీరా అని అంది. అత్త, బావ నన్ను వదిలేస్తాడా? ఎంతో బాధగా అడిగింది. ఇప్పుడు నువ్వు నా దారికి వచ్చావు ప్రియా అని అనుకుని అంతవరకు వస్తే నేను ఊరుకుంటానా? మరి ఇప్పుడు ఏం చేద్దామత్తా? ఏం చేయాలో నేను చెప్తాను అని అనసూయ ప్రియాకి చెప్పవలసిన మాటలన్నీ చెప్పింది. సరే అత్త, మీరు చెప్పినట్టే చేస్తాను అని ప్రియ ఆలోచిస్తూ బయటికి వచ్చి హాల్లో కూర్చుంది. ఎందుకో తన గుండె దడగా కొట్టుకుంటుంది. మహీరా, ఈ పేరు నేను ఇంతకుముందు విన్నాను అనుకుని సోఫాలో వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకుంది. గతంలో ఒకసారి మహి ఇంటికి వచ్చినప్పుడు మహేంద్ర కోపంగా మహీరా అని అరవడం అవన్నీ గుర్తు చేసుకుని, అత్త చెప్పింది నిజమే, కానీ ఎలా నా జీవితాన్ని నిలబెట్టుకోవాలి? బావంటే నాకు ప్రాణం, తను దూరమైతే? ఆ ఊహ రాగానే ప్రియా కంట్లో గిర్రెన నీళ్లు వచ్చేశాయి. వెంటనే మహేంద్రకు ఫోన్ చేయాలనిపించింది. కానీ మార్నింగ్ అతను గుడిలో హట్ చేయడం గుర్తొచ్చి ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ప్రియా తన రూమ్కి వెళ్ళగానే అనసూయ బయటికి వచ్చి ఊపిరి పీల్చుకుంది. ఈ తెంగరది కాబట్టి సరిపోయింది. అసలు నిజాలు అన్నీ బయట పెడితే అప్పుడు దీనికి ఎలా సమాధానం చెప్పాలి అని అనుకుని అంతలోనే ముందు వీడికి గతం గుర్తొచ్చిందన్న విషయం పక్కన పెడితే ఆ మౌలి ఎందుకు ఆఫీస్లో వర్క్ చేస్తుందో అది తేల్చుకోవాలి. వదలను మహీరా, నువ్వు నా కొడుకు జీవితంలో రావడం నాకిష్టం లేదు, నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ వెంటనే సంతోష్కి కాల్ చేసింది. చాలాసేపు మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చింది. స్వప్న స్కూల్ నుంచి బంగారాన్ని తీసుకుని ఇంటికి వచ్చింది. బంగారం, ఏంటి పిన్ని, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఇప్పుడే వస్తాను అని ఫోన్ రావడంతో బయటికి వెళ్ళగానే బంగారం నవ్వుతూ మౌలి రూమ్కి వెళ్ళింది. కాలికి తగిలిన పర్సు చూసి షాక్ అవ్వింది. తన పెద్ద పెద్ద కళ్ళని మరింత పెద్దవి చేస్తూ చూస్తూ ఉండిపోయింది. ఆలోచిస్తూ రూమ్కి వచ్చి షాక్ అవ్వింది. మహేంద్ర ఒడిలో మౌలి చిన్నపిల్లలాగా అతని ఒడిలో పడుకుని ఉంది. అమ్మేంటి అంకుల్ ఒడిలో పడుకోనుంది? ఆ చిట్టి బుర్రలో ప్రశ్నలు మొదలయ్యాయి. ఫోన్ రావడంతో మహేంద్ర ఉలిక్కి పడి లేచి ఫోన్ వైపు చూసి వెంటనే కాల్ కట్ చేసి మౌలిని జాగ్రత్తగా పడుకోబెట్టి పైకి లేచి ఎదురుగా ఉన్న బంగారాన్ని చూసి షాక్ అవ్వాడు. మౌలి పక్కన మరొకరు ఉన్న వాళ్ళని కొట్టేసేది ఏమో కానీ ఎందుకో బంగారానికి కోపం రాలేదు. వెంటనే మహేంద్ర చేతిని పట్టుకుని బయటికి తీసుకుని వచ్చి, అంకుల్ మీరెందుకు మా అమ్మ పక్కన పడుకున్నారు? రెండు చేతులు నడుము దగ్గర పెట్టుకుని నొసలు చిట్లించి మరీ కోపంగా అడిగింది. అది అంటూ మాటలు వెతుకుతున్నాడు మహేంద్ర. కానీ బంగారం ఊరుకోలేదు. అసలు ఎవరంకుల్ మీరు? ఎందుకు మీరు మా అమ్మ దగ్గరికి ఓ రోజు వస్తున్నారు? తన కూతురు తనని ఎవరు అని అడుగుతుంటే మహేంద్ర సమాధానం చెప్పలేకపోయాడు. కానీ బంగారం మహేంద్రని హత్తుకొని నాన్న అంటూ పిలవగానే మహేంద్రకి చాలాసేపు నోటమాట రాలేదు. నువ్వు మా నాన్నవి కదా, అందుకే కదా మా ఇంటికి వచ్చావు, నిజం చెప్పు అంటూ కోపంగా చూసింది. అవునమ్మా అంటూ కంట నిండా నీళ్లతో కూతుర్ని తన గుండెల్లో దాచుకుని బాధగా గుటకలు మింగాడు. ఎందుకు నాన్న ఇన్ని రోజులు మాకు దూరంగా ఉన్నావు? అమ్మని నన్ను ఎందుకు నువ్వు పట్టించుకోలేదు? అసలు ఎందుకు నువ్వు ఇన్ని రోజులు మాకు దగ్గరికి రాలేదు? ఒక్కటి కాదు సవా లక్ష ప్రశ్నలు వేసింది బంగారం.
బంగారం అడిగే ప్రతి ప్రశ్నకి మహేంద్ర దగ్గర సమాధానం లేదు. ఏమని చెప్తాడు? తన ప్రమేయం లేకుండా అనసూయ, సంతోష్, దేవయాని ముగ్గురు కలిసి తన జీవితాన్ని నాశనం చేశారని. ఏం మాట్లాడవు ఎందుకు నాన్న అని అడిగింది. బంగారం అంటూ బంగారాన్ని ఎత్తుకుని, కావాలని నేను నీకు దూరంగా ఉండలేదు నాన్న, అనుకోని పరిస్థితుల కారణంగా నీకు దూరంగా ఉండాల్సి వచ్చింది అని బంగారాన్ని ఎత్తుకుని చాలాసేపు ముద్దు చేసి ఎమోషన్ అయ్యాడు. నాన్న, నువ్వు మా నాన్నవని అమ్మ ఎందుకు నాకు చెప్పలేదు? అమ్మ నా మీద కోపంగా ఉంది తల్లి, అందుకే చెప్పలేదని. అవునా? అవును, నాకు మాటివ్వమ్మా. ఏంటి నాన్న? నేనే మీ నాన్ననన్న విషయం నీకు తెలిసిందని అమ్మకు చెప్పకు, కూతురు తల నిమురుతూ అన్నాడు. అదేంటి నాన్న? నేను చెప్పే వరకు ఈ విషయం నువ్వు దాయాలి సరేనా అని అన్నాడు. అంటే నిన్ను నాన్న అని పిలవద్దా? పిలువు తల్లి, కానీ అమ్మలేనప్పుడు అని బాధగా కూతుర్ని గుండెలకు హత్తుకొని, కొన్ని రోజులే తల్లి, అమ్మ కోపం తగ్గే వరకు సరేనా అని అన్నాడు. సరే నాన్న అని మహేంద్ర ఒడిలో పడుకొని కబుర్లు చెబుతూ లోపలికి వస్తున్న స్వప్నని చూసి, ఆంటీ అంకుల్కి కాఫీ పెట్టు, నాకు ఫ్రూట్స్ పెట్టు అని ఆర్డర్ వేసింది బంగారు. గుడ్ ఈవినింగ్ సార్, మీరెప్పుడు వచ్చారు? చాలాసేపు అయింది స్వప్న, కూతురి తల నిమురుతూ అన్నాడు. సార్, నేను షాపింగ్కి వెళ్ళాలి, నేను వచ్చేంత వరకు ఇక్కడే ఉంటారా సార్? సరే స్వప్న, ఒక్కరిదానివే వెళ్ళకు, డ్రైవర్ని తీసుకుని వెళ్ళు అని అన్నాడు. ఓకే సార్, thank you. బంగారం రా, నువ్వు కూడా షాపింగ్కి వెళ్దామని అంది. నేను రాను, నువ్వు వెళ్ళు అంది కోపంగా. వస్తే నీకు ఐస్ క్రీమ్ అని స్వప్న రాగం తీసింది. వెంటనే బంగారం స్వప్న దగ్గరికి వెళ్ళిపోయి, ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ చాలా ఉన్నాయి, నువ్వేం నాకు ఇవ్వక్కర్లేదు కొనక్కర్లేదు అని బంగారం మూతి తిప్పగానే స్వప్న బంగారాన్ని దగ్గరికి తీసుకుని, అమ్మా నాన్న కలవాలా వద్దా అంటే, మహేంద్ర మా నాన్నని నీకు ముందే తెలుసా? తెలుసు అంది స్వప్న కూడా. కుళ్ళుబోతివి నువ్వు, నువ్వు నాకెందుకు చెప్పలేదు అని అంది బంగారం. నీకు అన్ని విషయాలు తెలియాలంటే నేను చెప్పినట్టు నాతో రా అని బంగారాన్ని ఎత్తుకుని ఒక గంటలో వస్తాను సార్. Thank you స్వప్న, అర్థం చేసుకున్నందుకు అని అన్నాడు. నా ఫ్రెండ్ ముఖంలో చిరునవ్వు, సంతోషం, తన భవిష్యత్ అంతా మీ చేతుల్లోనే ఉంది సార్, మీరిద్దరూ కలుస్తారని ఆ నమ్మకం నాకుంది అని మహేంద్రతో కాసేపు మాట్లాడి బయటకు వెళ్ళింది స్వప్న. వాళ్ళు బయటకు వెళ్ళగానే మహేంద్ర ఆలోచిస్తూ, నా కూతురు అడిగే ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు, కానీ అది అడిగే ప్రతి ప్రశ్నకి నిజంగానే ప్రాణం పోయింది, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని అనుకుని బాధపడి మౌలి రూమ్కి వచ్చాడు. ఏడైనా సరే తను ఇంకా లేవలేదు. తన కోసం వంట చేయాలని కిచెన్ రూమ్కి వచ్చాడు. మౌలి ఇష్టాయిష్టాలు గుర్తు చేసుకుని తనలో తానే నవ్వుకున్నాడు. ఆమె కోసం తానే స్వయంగా బిర్యానీ వండి ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసుకుని ఆమె కోసం ఫ్రై చేశాడు. గతంలో అతను చేసిన అల్లరి పని గుర్తొచ్చి మహి గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తు చేసుకునే లోపే ఫోన్ రావడంతో ఫోన్ కేసి చూశాడు. అది ఎవరో కాదు, ప్రియా.
లిఫ్ట్ చేయాలా వద్దు అంటూనే తటపటాయిస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. బావా చెప్పు ప్రియా, ఎక్కడున్నావు? మాటల్లో కోపం. రెస్టారెంట్లో ఉన్నాను ఈజీగా అబద్ధం చెప్పాడు. కానీ ప్రియని చాలా మోసం చేస్తున్నందుకు అతని మనసు ఎంతగానో కుమిలిపోతుంది. నమ్మొచ్చా బావా? ఎప్పుడు లేనిది ప్రియా మాటల్లో ప్రశ్నలు చూసిన మహికి ఆశ్చర్యంతో పాటు అనుమానం కూడా వచ్చింది. నమ్మటం నమ్మకపోవటం అంతా నీ ఇష్టం ప్రియా, సరేనా అంటూ కాల్ కట్ చేశాడు. ప్రియా చెంపల మీద కన్నీరు తుడుచుకుని, వస్తావు కదా బావా ఇంటికి, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడతాను అని అనుకుని తనలో తానే ఒక నిర్ణయానికి వచ్చింది. హ్యాండ్ వాష్ చేసుకుని వెనక్కి తిరిగి మహేంద్ర రెండు చేతులు కట్టుకుని కోపంగా తననే చూస్తున్న మౌలిని చూసి షాక్ అవ్వాడు. నిద్రలేచావా? నవ్వుతూ అడిగాడు. మీరేంటి ఇక్కడ అని కోపంగా అడిగింది. నా పెళ్ళాం దగ్గర నేనుండకపోతే ఎవరుంటారు? చూడండి అంటూ అంతలోనే ఆగిపోయింది. ఏమన్నారు మీరు అని అడిగింది మౌలి. నేనేమన్నాను అని అంతలోనే తను ఏమన్నాడో తలుచుకుని, నువ్వు నా వైఫ్ అన్నాను, అందులో తప్పేముంది అని అన్నాడు. మహేంద్ర అని గంభీరంగా పిలిచింది మౌలి. అతను ఏం భయపడలేదు, నార్మల్గా చూశాడు. ఏంటి మౌలి, ఎందుకలా అరుస్తున్నావు? నిజం చెప్పండి, మీకు గతం గుర్తొచ్చిందా? ఏడుస్తూ అడిగింది. గతమేంటి? ఓ, మీ ఆయన నీకు బాగా గుర్తొచ్చాడా? నిజం చెప్పండి, మీకు గతం గుర్తొచ్చిందా లేదా అని అడిగింది మౌలి. చూడు, నీకు నిజంగానే గతం గుర్తొచ్చింది, కావాలని నాటకాలు ఆడుతున్నావు కదా. మహేంద్ర ఏం మాట్లాడలేదు. రెండు చేతులు కట్టుకుని తదేకంగా మౌలిని చూశాడు. మౌలి ఏడుస్తూ తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. పరుగున ఆమె రూమ్కి వచ్చి డోర్ వేసి మౌలి పక్కన కూర్చున్నాడు. మౌలి ఎక్కడా లేని కోపం వచ్చింది. సంతోష్తో గొడవ పడడం, దానికి తోడు బంగారంతో క్లోజ్గా ఉండడం, ఇవన్నీ ఒక్కొక్కటిగా తలుచుకొని ఎందుకు చెప్పలేదు నాకు గతం గుర్తొచ్చిందని అని అడిగింది. చెబితే మళ్ళీ నువ్వు నన్ను దూరం పెడతావు అని భయం వేసి అని ఆమె చేతిని పట్టుకుని అన్నాడు. వెంటనే మహేంద్ర వైపు కోపంగా చూసింది. నాకు తెలుసు నీకు గతం గుర్తొచ్చిందని. సంతోష్తో నువ్వు గొడవ పడినప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ పిచ్చిదాన్ని కదా, వెంటనే మర్చిపోయాను. నువ్వు గుడిలో ఒంటరిగా కూర్చున్నప్పుడే ఆ విషయం మర్చిపోయాను. ఎందుకు వచ్చావు నా జీవితంలోకి? మళ్ళీ ఏం చేయాలని వచ్చావు? మహీరా, ఆ పిలుపులో ఎంత ప్రేమ! అతని నోటి నుంచి ఆ పిలుపు వినగానే మౌలికి ఏడుపు వచ్చేసింది. వద్దు, నువ్వు నన్ను అలా పిలవకు. ఆ పిలుపు నువ్వు పిలిచావంటే నిజంగానే ఏం చేస్తానో నాకే తెలియదు. కోపంగా అరవాలనే ఉంది, కానీ ఆమె అరవలేకపోతుంది. గొంతు బొంగరపోతుంది మౌలికి. తట్టుకోలేకపోయాడు మహి. వెంటనే మహీరాని గుండెలకు హత్తుకున్నాడు. ఇన్ని రోజులు ఆపుకున్న దుఃఖం, బాధ కన్నీటి రూపంలో బయటపెట్టింది మౌలి. ప్లీజ్ అంటూ మరింతగా ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. వదులు నన్ను, వదులు అంటూ మహేంద్రని వెనక్కి నెట్టింది. కానీ మహేంద్ర ఆమెని వదల్లేదు. ఆమె ఎంత గింజుకున్నా అతను మరింతగా తన కౌగిలిలో బంధించాడు. నేను క్యారెక్టర్ లేనిదాన్ని, ఆడదాన్ని కాదు, బజారుదాన్ని, మోసగత్తెని. ప్రేమ అనే పేరుతో నీ గొంతు కోశాను కదా, ఎందుకు మళ్ళీ నా దగ్గరికి వచ్చావు? ఎందుకు నన్ను ముట్టుకున్నావు? వదులు అంటూ మహేంద్రని వెనక్కి నెట్టింది.
ఎందుకంత కోపం మౌళి? నిజం తెలుసుకుని ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాను, అలాంటిది నన్ను క్షమించవా అని అడిగాడు మహేంద్ర. అంత తేలిగ్గా ఎలా అడుగుతున్నారు సార్ క్షమించు అని? అంత సింపుల్గా ఎలా అడుగుతున్నారు మీరు? మీరన్న మాటలు వెనక్కి తిరిగి తీసుకోగలరా అని అడుగుతుంది మౌళి.